హాయ్ వీవర్స్, ఈరోజు మేము పంచారామ క్షేత్రాలలో ఒకటైన క్షీరారామలింగేశ్వర స్వామి దర్శనం ముగించుకొని అంతర్వేది వెళ్తుండగా గూగుల్ మ్యాప్స్తో ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ను మేము ఈరోజు ఎంజాయ్ చేసాము. గూగుల్ మ్యాప్ సహాయంతో పాలకొల్లు నుంచి అంతర్వేదికి బయలుదేరిన మేము మధ్యలో వచ్చాక రోడ్ ఎండ్ అయిపోయి టేక్ ఫెర్రీ అని చూపించింది. రోడ్ ఎండ్ కాగానే సడన్గా మేము సర్ప్రైజ్ అయ్యాము. గూగుల్ మ్యాప్లో టేక్ ఫెర్రీ అని షో చేసింది. అక్కడే ఉన్న ఫెర్రీలోకి మా వెహికల్ను పైకి ఎక్కించామండి. అక్కడ మా వెహికల్కు మా ముగ్గురికి కలిపి టికెట్ 270 రూపీస్ తీసుకున్నారు. ఈ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మేము ఊహించలేని ఎక్స్పీరియన్స్ ఇది. మేము మొదటిసారిగా వెహికల్ను ఈ ఫెర్రీలోకి ఎక్కించామండి. ఫెర్రీలోకి ఎక్కించి ఈ కాలువను ఇటువైపు నుంచి అటువైపు దాటిచ్చాడు. అక్కడి నుంచి మేము మళ్ళీ తిరిగి రోడ్డు మార్గం ద్వారా అంతర్వేదికి బయలుదేరాము.
రన్ రన్ రన్, ఏం లేదు, రన్. ఏ కాటన్ తోరనబ్బా, ఇగో కాదన్నా నువ్వు. ఇగో ఏం కాటన్ తోర, ఇగో బొమ్మ చూడు.
మేము రోడ్డు మార్గాన అంతర్వేదికి బయలుదేరుతున్న సమయంలో అక్కడే రైట్ సైడ్లో సర్ ఆర్డన్ కాటన్ యొక్క స్టాచ్యూ అక్కడ కనబడింది. అలాగే రోడ్డు మీద బయలుదేరుతున్నప్పుడు రోడ్డుకు ఇరువైపులా పచ్చని కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, మధ్య మధ్యలో చేపల చెరువులు, రొయ్యల చెరువులు కనబడినాయి. ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో మా ప్రయాణం ముందుకు సాగుతూ ఉంది. నేను నా ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్న వాతావరణం గురించి మాట్లాడుకుంటూ అంతర్వేది ఆలయానికి చేరుకున్నాము. నవనారసింహ ఆలయాలలో అంతర్వేది ఐదవది. ఇది కోనసీమ జిల్లాలో ఉంది. ఈ ఆలయం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేదిలో ఉంది. ఇక్కడ స్వామివారిని లక్ష్మీ నరసింహ స్వామిగా పిలుస్తారు. ఈ ఆలయానికి చేరుకున్న తర్వాత గోపురానికి ఎడమవైపున కార్ పార్కింగ్ ఉంటుందండి. అక్కడ కార్ పార్కింగ్ చేసి మేము ఆలయానికి బయలుదేరాము.
తూర్పు గోదావరిలో ఉన్న ఈ పుణ్యక్షేత్రం అంతర్వేది మూడు పాయలుగా చీలిన గోదావరి శాఖ వశిష్ఠ గోదావరి అంతర్వేది వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి ఆలయం త్రికోణాకారపు గల దీవిలో ఉంది. ఇక్కడ ప్రసిద్ధి చెందిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పుణ్యతీర్థం భక్తుల కోరికలు తీర్చే పుణ్యక్షేత్రం. ఇక్కడ ఉన్న నరసింహస్వామి లక్ష్మీ సమేతుడై కొలువు తీరినాడు. ఈ అంతర్వేది గోదావరి నదికి ఇటువైపున ఉన్న సఖినేటిపల్లికి చెందిన అంతర్వేది తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. అటు పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంకు సమీపంలో ఉంది. ఈ ఆలయంను దక్షిణ కాశీగా కూడా పేరొందినది. కాశీకి వెళ్ళలేని వాళ్ళు ఒక్కసారైనా అంతర్వేది వెళ్తే చాలనుకుంటారు. ఇక్కడ స్థల పురాణం ప్రకారం.
స్థల పురాణం. కృతయుగంలో వశిష్ఠ మహాముని గోదావరిలోని ఓ పాయం తెచ్చి సాగర సంగమం గావించి ఇదే ప్రాంతంలో తపస్సు చేస్తుంటాడు. అయితే విశ్వామిత్రుడి ప్రోద్బలంతో రక్త విలోచనుడు అనే రాక్షసుడు వశిష్ఠుని తపస్సుకు భంగం కలిగించడమే కాకుండా అతని కుమారులను హతమారుస్తూ ఉంటాడు. అప్పుడు వశిష్ఠుడు నరసింహస్వామిని ప్రార్థించగా ఆయన ప్రత్యక్షమై రక్త విలోచనుడితో యుద్ధం చేస్తాడు. ఆ రాక్షసుడి యొక్క భూమిపై పడే ప్రతి రక్తపు బొట్టు ఓ రాక్షసుడిగా మారుతుంటుంది. అప్పుడు నరసింహుడు అశ్వరూఢాంబిక అనే మాయాశక్తిని రప్పించి రాక్షసుడి రక్తం నేలపై పడకుండా నాలుక చాచాలని సూచిస్తాడు. స్వామి ఆదేశం మేరకు ఆమె నాలుక చాచగా రాక్షసుణ్ణి నరసింహుడు సంహరిస్తాడు. ఆపై వశిష్ఠుని కోరిక మేరకు నరసింహస్వామికి ఇక్కడ కొలువైనట్లు ప్రతీతి. బ్రహ్మరుద్రయాగం చేసిన ప్రదేశం ఒకప్పుడు శివుని పట్ల చేసిన అపచారాలకు ప్రాయశ్చిత్తంగా బ్రహ్మరుద్రయాగం చేయాలని నిశ్చయించి యాగానికి వేదికగా ఈ ప్రదేశాన్ని ఎన్నుకుంటాడు. వేదికగా ఎన్నుకోబడిన కారణంగా ఈ ప్రదేశానికి అంతర్వేది, అంతర్వేదిక అనే పేరు వచ్చిందని చెప్తారు. రక్త విలోచన కథ. ఒకానొక సమయంలో రక్తావలోచనుడు అనే రాక్షసుడు వశిష్ఠ గోదావరి నది ఒడ్డున వేలాది సంవత్సరాలు తపస్సు చేసి శివుని నుంచి ఒక వరాన్ని పొందుతాడు. ఆ వరం ప్రకారం రక్తావలోచనుడి శరీరం నుంచి పడిన రక్తం ఎన్ని ఇసుక రేణువుల మీద పడుతుందో అన్ని ఇసుక రేణువుల నుండి తనంత పరాక్రమవంతులైన రక్తావలోచనలను ఉద్భవించాలని కోరుకుంటాడు. ఈ వరగర్వంతో లోకకంటకుడై రక్తావలోచనుడు యజ్ఞయాగాదులు చేసే బ్రాహ్మణుల్ని, గోవుల్ని హింసించేవాడు. ఇదిలా ఉండగా ఒకసారి విశ్వామిత్రుడికి వశిష్ఠుడికి ఆ సమయంలో జరిగిన సమరంలో విశ్వామిత్రుని ఆజ్ఞపై ఈ రక్తావలోచనుడు వచ్చి బీభత్సం సృష్టించి వశిష్ఠుడి నూరుగురు కుమారులను సంహరిస్తాడు. వశిష్ఠ మహర్షి శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై గరుడ వాహనంపై నరహరి రూపుడై రక్తావలోచనుని సంహరించటానికి వస్తాడు. నరహరి సుదర్శనాన్ని ప్రయోగించినప్పుడు శివుడు ఇచ్చిన వరం ప్రకారం రక్తావలోచనుడి రక్తం పడిన ఇసుక రేణువుల నుంచి వేలాది మంది రాక్షసులు జన్మించి ఇంకా బీభత్సం సృష్టిస్తారు. నరహరి ఈ విషయం గ్రహించి తన మాయాశక్తిని ఉపయోగించి రక్తావలోచనుని శరీరం నుంచి పారిన రక్తం అంతా నేలపై పడకుండా రక్తకుల్య అనే నదిలోకి ప్రవహించేటట్టు చేసి రక్తావలోచనుడిపై సుదర్శన చక్రాన్ని ప్రయోగించి సంహరిస్తాడు. ఈ రక్తావలోచనుని సంహరించడం చేసిన తరువాత వశిష్ఠుని కోరికపై నరహరి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిగా వెలిశాడు. ఈ రక్తకుల్యలోనే శ్రీ మహావిష్ణువు అసురులను సంహరించిన తన చక్రాయుధాన్ని శుభ్రపరుచుకున్నాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ రక్తకుల్యలో పవిత్ర స్నానం చేస్తే సర్వ పాపాలు పోతాయని చెబుతుంటారు.
ఏమండి
ఎటుపైన యూట్యూబర్ అని చూస్తున్నాను, ప్రముఖ యూట్యూబర్ చెప్తుంటే ఏ ప్రముఖ
మీకు మాట్లాడకు సబ్జెక్ట్ కావాలి, మాట్లాడుకోండి.
అంతే. సబ్జెక్ట్ లేని సబ్జెక్ట్. మనం ఇక్కడ నుంచి ఎక్కడికి బీచ్ పోదాం అనుకుంటున్నాం.
ద్రాక్షారామం బీచ్ చూసి ద్రాక్షారామం లైట్ హౌస్ కూడా వద్దు.
బీచ్ చూసి నాకు బీచ్ దిగనుకుందా అడగాలి ఎవరినన్నా. దిగడానికి వస్తుందా? నేను ఫోటోగ్రాఫర్ అయితే చెప్తున్నాను. బీచ్ ఎక్కడి నుంచి వెళ్ళాలి? బీచ్ ఉందా ఇక్కడ దిగడానికి? వెళ్ళొస్తాను బీచ్కి వెళ్ళి వెళ్ళిపోవాలి. ఏమంటారు?
ఏంటి
బీచ్కి వెళ్ళేసి వచ్చేసి భోజనం చేసి
వెళ్దాం. ఎంత భోజనశాల అన్నప్రసాదానికి దారి.
ఇప్పుడు వస్తాం భోజనం.
మా దర్శనం పూర్తయిన తర్వాత అక్కడే సముద్రం దగ్గరలో ఉన్న లైట్ హౌస్ చూడడానికి బయలుదేరాము.
ఎప్పుడుంది రెన్యువల్? చేస్తా కృష్ణకాంత్, సండే చేస్తా నేను. ఈరోజు నైట్ అవుతుండొచ్చు, మరి రేపు పొద్దున వస్తాను.
ఏ బీచ్కు? ఏ వెళ్దామా బడికి బాగా?
మేము అక్కడ లైట్ హౌస్ దగ్గరికి వెళ్ళామండి. లైట్ హౌస్ డే టైంలో క్లోజ్ ఉంటుందంట, ఓన్లీ నైట్ టైం మాత్రమే ఓపెన్ ఉంటుందంట. మేము అక్కడ లాక్ చేసింది కాబట్టి అక్కడ నుంచి బ్యాక్ బీచ్కి వెళ్తున్నామండి.
మళ్ళీ అదే సముద్రం అంటున్నా, అదే సముద్రం. అదే ఇక్కడ బాక్స్ వేసుకొని తిరుగుతున్న వాళ్ళు చూస్తే పరిచయం అవుతారు.